పార్టీ, జనసేన పార్టీలకు సంబంధించినటువంటి తిరోగామ పార్టీలకు చెందిన వాళ్ళు తప్ప నిజంగా ప్రజల సంక్షేమం పట్ల బాధ్యత కలిగినటువంటి వాళ్ళెవరైనా కూడా జగన్మోహన్ రెడ్డి గారి చేసినటువంటి మంచిని కాదనలేనటువంటి పరిస్థితి. అందులో భాగంగానే జగన్మోహన్ రెడ్డి గారు పదిహేడు మెడికల్ కళాశాలల్ని ప్రభుత్వ సహకారం ప్రభుత్వమే నిర్మించి వాటి ద్వారా కొన్ని వందల మందికి పైగా వైద్య విద్యార్థులను తయారు చేసి డాక్టర్లుగా వాళ్ళందరినీ కూడా పేద ప్రజలకు అందుబాటులో తేవటానికి ఆయన చేసినటువంటి కృషిని గుర్తించకపోగా ఈ పదిహేడు మెడికల్ కళాశాలల మీద విషం చిమ్ముతూ ఆయన హయాంలో ప్రారంభించినటువంటి ఏడు కళాశాలలు మిగతా కళాశాలలు తప్ప మిగతా కళాశాలలన్నింటినీ కూడా ప్రైవేటీకరణ చేయాలనని చంద్రబాబు గారు తీసుకున్నటువంటి నిర్ణయం మీద ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా ప్రజా సంఘాలన్నీ కూడా బగ్గుమంటున్నటువంటి విషయం మనకందరికీ కూడా తెలుసును. జగన్మోహన్ రెడ్డి గారు మొన్న పత్రికా సమావేశంలో ఒక గొప్ప మాటను మాట్లాడడం జరిగింది. పని చెయ్యటమే తెలుసు గాని జగన్మోహన్ రెడ్డి గారికి పేదలకు మంచి జరగాల అన్నటువంటి తపనే తప్ప నేను చేసినటువంటి మంచి నేను దాన్ని డప్పు కొట్టుకొని వాయించుకోవాలా అన్నటువంటి తత్వం ఇసుమంతా లేనటువంటి ఒక సద్గుణమైనటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అందుకే ఆయన చేసినటువంటి మంచి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు అనుభవిస్తున్నప్పటికీ కూడా తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీలు చేసినటువంటి విష ప్రచారం కారణంగా జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి మంచి మరుగున పడింది అన్నటువంటి విషయంలో ఏ రకమైనటువంటి అభ్యంతరాలు లేవు. జగన్మోహన్ రెడ్డి గారు చేసినంత మంచి, జగన్మోహన్ రెడ్డి గారు పేద ప్రజల పట్ల చూపించినటువంటి బాధ్యతాయుతమైనటువంటి ప్రవర్తన ప్రపంచ రాజకీయాలలో ఏ రాజకీయ నాయకుడు, రాజకీయ వేత్త కూడా ఇంత గొప్పగా పనిచేసినటువంటి వ్యక్తి లేడునని ఈ రోజున ప్రజలందరూ కూడా భావించుకోవాల్సినటువంటి పరిస్థితి మనమందరం కూడా చూస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా ఆ పదిహేడు మెడికల్ కళాశాలలే కాకుండా తిరుపతిలో ఒక అద్భుతమైనటువంటి ఆలోచన చేశారు జగన్మోహన్ రెడ్డి గారు.
విభజిత ఆంధ్ర రాష్ట్రంలో ఆనాడు సమైక్య ఆంధ్రప్రదేశ్లో చిన్నపిల్లల కోసమని ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన నీలోఫర్ హాస్పిటల్కు మిన్నగా దాన్ని తలదన్నే విధంగా మనం ఒక గొప్ప వైద్యశాలను నిర్మించాలా అన్నటువంటి సంకల్ప బలంతో ఆయన తిరుపతిలో టీటీడీ వారి ఆధ్వర్యంలో పద్మావతి చిన్నపిల్లల సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ని అధునాతనమైనటువంటి సాంకేతిక పరిజ్ఞానంతో నిర్మించాలా అని తలపెట్టి దానికి అనుగుణంగా మొట్టమొదట ఆయన రెండు వేల ఇరవై ఒకటి అక్టోబర్ మూడవ తారీఖున చిన్నపిల్లల గుండె ఆపరేషన్లకు సంబంధించిన సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ని ఆ రోజున బ్రహ్మోత్సవాల సందర్భంగా ధ్వజారోహం ధ్వజారోహణ సందర్భంగా ఆయన స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించే రోజున స్వామివారిని దర్శించటానికి పూర్వం ఈ చిన్నపిల్లల సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్కు సంబంధించిన ఈ గుండె ఆపరేషన్లకు సంబంధించిన వైద్యశాలను ప్రారంభించిన తరువాత రెండు వేల ఇరవై రెండవ సంవత్సరంలో గుండె మార్పిళ్ళు కూడా చేయించాలా అన్నటువంటి ఆయన సూచనతో ఆనాడు టీటీడీ పెద్దలందరూ కూడా కలిసి జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశానుసారం ఆనాడు ఓ అపోలో హాస్పిటల్ యజమానితో మాట్లాడి ఆయన సొంత ఖర్చులు దాదాపు రెండున్నర కోట్లు రెండు కోట్లు ఇచ్చిన కారణంగా దానికి సంబంధించిన సాంకేతిక పరిజ్ఞానాన్ని సాంకేతిక పరికరాలన్నింటినీ తీసుకొని వచ్చి ఆనాటి నుంచి గుండె మార్పిడులు కూడా టీటీడీ యాజమాన్యంలో ఈ హాస్పిటల్ వైద్యులు అత్యద్భుతంగా రెండు వేల ఇరవై ఒకటి అక్టోబర్ మూడవ తారీఖున ప్రారంభించినటువంటి ఆ చిన్నపిల్లల ఆసుపత్రిలో మా హయాంలో ఆ కేవలం ఆ మూడేండ్ల సమయంలో మూడు వేలకు పైగా ఓపెన్ హార్ట్ సర్జరీలు చిన్నపిల్లలకు చేసినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానిది. రెండు వేల ఇరవై రెండు డిసెంబర్ నెలలో గుండె మార్పిళ్లకు సంబంధించి మొదలుపెట్టినటువంటి ఆ విభాగంలో ఆ కేవలం ఆ ఒకటిన్నర సంవత్సరాల కాలంలోనే పదహైదు గుండె మార్పిడి ఆపరేషన్లను చేయించినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వందైతే, దానికోసమని ఆ రకంగా గుండె మార్పిళ్లకు సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు సాక్షాత్తు సీఎం గారే ఇంటర్ఫియర్ అయి ప్రత్యేక హెలికాప్టర్లు ఆ గుండెను తీసుకుని రావటానికి ఆయన చేసినటువంటి ఏర్పాట్లు అన్నీ ఇన్ని కావు. అందుకే ఆ ఒకటిన్నర సంవత్సర కాలంలోనే పదిహేనుకు పైగా గుండె మార్పిళ్లు జరిగితే, కూటమి ప్రభుత్వం వచ్చి ఇప్పటికి దాదాపు ఒకటిన్నర సంవత్సరం అవుతున్నప్పటికీ కూడా కేవలం ఐదు గుండె మార్పిడి ఆపరేషన్లు మాత్రమే చేశారు వీళ్ళు. ఆనాడు మేము మూడు వేలుగా ఓపెన్ హార్ట్ బాధ్యత రాహిత్యం ఉన్నటువంటి కారణంగా మేం జగన్మోహన్ రెడ్డి గారు దాదాపు మూడు వందల ఇరవై కోట్ల రూపాయలతో పద్మావతి చిన్నపిల్లల సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రిని నిర్మించండి అని ఆయన తీసుకున్నటువంటి నిర్ణయం కారణంగా ఇదిగో ఈ ఆసుపత్రి మా హయాంలోనే దాదాపు ఎనభై శాతానికి పైగా పనులు కూడా పూర్తయినాయి. మిగతా ఇరవై శాతం పనులు ఒకటిన్నర సంవత్సరాల కాలంగా నత్తనడకన జరుగుతున్నాయి. కేవలం కార్డియాలజీకి సంబంధించి మాత్రమే కాకుండా న్యూరాలజీ, అన్ని రకాలైనటువంటి విభాగాలు తిరుపతిలో సూపర్ స్పెషలైజేషన్ ఉండాలి, తిరుపతిలో చిన్నపిల్లలకు అందరికీ కూడా ఈ రకమైనటువంటి సౌకర్యాన్ని కలిగించాలి అన్నటువంటి ఒక గొప్ప సంకల్ప బలంతో జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఆసుపత్రి నిర్మాణానికి శ్రీకారం చుట్టి తే ఒకటిన్నర సంవత్సరాల కాలంగా అది నత్తనడకన నడుస్తున్నది. దాదాపు నాలుగు లక్షల పదకొండు వేల మూడు వందల ఇరవై ఐదు చదరపు అడుగుల విస్తీర్ణంలో ఉన్నటువంటి ఈ ఆసుపత్రి మూడు వందల ఇరవై కోట్ల రూపాయల నిర్మాణ వ్యయంతో ఆరు అంతస్తులలో దాదాపు పదహైదు విభాగాలు, అందులో న్యూరాలజీ, అనేక నెఫ్రాలజీ, అనేక రకాల గ్యాస్ట్రోఎంట్రాసిస్, అనేక రకాలైనటువంటి విభాగాలు పదిహేనుకు పైగా విభాగాలతో నిర్మించాలన్నటువంటి ఒక గొప్ప సంకల్పం జగన్మోహన్ రెడ్డి గారిది. తెలుగుదేశం కూటమి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి మీద ఆనాడు చిమ్మినటువంటి విషవాయువు ఇప్పటికీ కూడా చిమ్ముతూనే ఉన్నది. జగన్మోహన్ రెడ్డి యొక్క ఆదర్శవంతమైనటువంటి పాలనకు అంతకంటే ఒక ఉదాహరణ మరొకటి లేదు. అలాగే రాయలసీమకే తలమానికమైనటువంటి స్విమ్స్ ఆసుపత్రిని ఆధునీకరించాలి. అది మూడు వందల పడకల సామర్థ్యంతో నిర్మించినదైతే ఈ రోజున పన్నెండు వందల మందికి పైగా కిటకిటలాడుతూ పడకలు బయట కూడా వేసేటువంటి పరిస్థితికి వస్తే దాన్ని చూసి చలించిపోయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఇలా కాదు, దీన్ని ఆధుని ఆధునీకరించండి అని ఆయన చెప్పినటువంటి ఆదేశాల అనుసారం మేము అధికారంలో ఉండగా రెండు వందల కోట్ల రూపాయలతో స్విమ్స్ ఆసుపత్రిని మొత్తము కూడా త్రీ ఫేసెస్ లో ఆధునీకరించాలన్నటువంటి నిర్ణయం తీసుకొని దానికి టెండర్లను కూడా ఆహ్వానించటమే కాకుండా ఆ ఒత్తిడి తగ్గించటం కోసమని ప్రత్యేకంగా న్యూరాలజీకి ఒక బ్లాకు, కార్డియాలజీకి ఒక బ్లాకు మేము నిర్ణయం తీసుకొని దానికి టెండర్లు కూడా వదిలి దాని మీద ఇదిగోండి ఆ బిల్డింగ్, ఈ బిల్డింగ్ ఆ న్యూరాలజీకి సంబంధించి కార్డియాలజీకి సంబంధించి మేము తీసుకున్నటువంటి నిర్ణయం వలన వచ్చినటువంటి ఈ బిల్డింగ్. దీని మీద ఈ టీటీడీ అధ్యక్షుడైనటువంటి బిఆర్ నాయుడు గారు స్విమ్స్ ఆసుపత్రి నిర్వహణ టీటీడీ ఎందుకు చేయాలయా, స్పష్టంగా ఇది ఉన్నది ఆయన మాట్లాడినటువంటి మాటలు, అవసరం లేదు అని ఈ నిర్మాణ పనులన్నీ కూడా స్విమ్స్ ఆధునీకరణని కొత్తగా మేము మరొక నిర్ణయం కూడా తీసుకున్నాం. స్విమ్స్ ఆధ్వర్యంలో కొత్తగా క్యాన్సర్ డిపార్ట్మెంట్ను ఏర్పాటు చేయాలని నేను అధ్యక్షుడిగా ఉన్నప్పుడే తీర్మానం కూడా చేయటం జరిగింది. వీటినన్నింటినీ కూడా తుంగలో తొక్కి ఆ కాంట్రాక్టర్లకి మా మీద అవినీతి ఆరోపణలు చేసి ఆ పనులు నత్తనడకన సాగేటట్టుగా చేసి ఒకటిన్నర సంవత్సరం అవుతున్నప్పటికీ కూడా ఇప్పటికీ కూడా ఇవి పూర్తి కాకుండా చేసినటువంటి ఘనత ఈ కూటమి ప్రభుత్వానిది. మా పాలనలో రాయలసీమకే తలమానికమైనటువంటి స్విమ్స్ ఆసుపత్రిని అధునాతనంగా తీర్చిదిద్దాలన్నటువంటి గొప్ప సంకల్పం జగన్మోహన్ రెడ్డి గారిదైతే, జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకు చేసేటువంటి ఏ మంచినైనా చిదిమేద్దాము అన్నటువంటి దుష్ట భావన చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వానిది అని చెప్పటానికి ఇంతకంటే మరొక ఉదాహరణ లేదు. మా హయాంలో సిటీ డయాగ్నోస్టిక్ సెంటర్ని జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో రుయా హాస్పిటల్లో ఏర్పాటు చేయటం జరిగింది. అధునాతనమైనటువంటి వాళ్లకు కావలసినటువంటి హాస్టల్ సౌకర్యాలను మెడికల్ విద్యార్థులకి, లెక్చరర్లకి, వీళ్ళకందరికీ కూడా హాస్టల్ నిర్మాణ భవనాల్ని కూడా నిర్మించటం జరిగింది.
పోస్ట్ గ్రాడ్యుయేషన్కి సంబంధించిన విద్యార్థుల హాస్టల్ని మేము ఓపెన్ కూడా చేసేయటం జరిగింది. ఇలా ఎన్నో రకాలైనటువంటి నిర్ణయాలు తీసుకున్నటువంటి మా మీద విషంతోనే ఆ గరళంతో చిమ్మి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మీద ఈ రకమైనటువంటి దుష్ప్రచారాన్ని చేసి ఈ రోజున పనులను సరిగ్గా నిర్వహించకుండా మా మీద కోపంతో మా మీద అవినీతి ఆరోపణలు వేయటం ద్వారా ఆ కాంట్రాక్టర్లను బెదిరించటమే కాకుండా మేం చేసి మేం చేసినటువంటి మంచి జగన్మోహన్ రెడ్డి గారికి పేరు ప్రతిష్టలు వస్తాయని నత్తనడకన సాగిస్తున్నటువంటి ఘనత ఈనాటి ప్రభుత్వంది అని తెలియజేస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో రూయా ఆసుపత్రిలో ఐపీ బ్లాక్ ను దాదాపు రూపాయల వ్యయంతో మా జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలోనే ప్రారంభించటం కూడా జరిగింది. ఇంకా జరగాల్సినటువంటి పనులను ఈ కూటమి ప్రభుత్వం నిలిపివేసింది కూడా. ఎస్వి మెడికల్ కాలేజీకి సంబంధించి దాదాపు పద్దెనిమిది కోట్ల రూపాయల వ్యయంతో ఉమెన్స్ హాస్పిటల్ నిర్మాణంని కూడా మేము ప్రారంభించటం జరిగింది. కానీ ఈ పనులను కూడా ఈ ప్రభుత్వం నత్తనడకన కొనసాగిస్తున్నది. ఇంత దారుణంగా ఈ ప్రభుత్వ వ్యవహార శైలి ఇలా ఉంటే మా మీద, జగన్మోహన్ రెడ్డి గారి మీద ప్రైవేటీకరణ చేస్తున్నారు అని ఆయన మీద ఆయన ఒక విషయాన్ని నింద మోపితే టీవీ ఫైవ్లోనూ ఇతర జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా ఉండేటువంటి ఛానల్స్లోనూ మీరు ప్రైవేటు బస్సుల్లో పోరా, ప్రైవేటు హెలికాప్టర్లలో పోరా అని వింత వింత తిక్క తిక్క మాటలు మాట్లాడి మా మీద విషాన్ని నింపాలనేటువంటి ప్రయత్నం. అరే, ఒక విమర్శ చేసినప్పుడు అది సద్విమర్శ అయినప్పుడు దాన్ని సరిదిద్దుకొని మంచిగా పాలన సాగించాలన్నటువంటి సద్బుద్ధి కాకుండా మీ ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడేది. ఈ రోజున నేను ఫోటోల ఆధారంతో సహా చాలా స్పష్టంగా చూపించటం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారికి ఆ ఆలోచన రాకుండా ఉండి ఉంటే చిన్నపిల్లల యొక్క ఆరోగ్యం బాగుపడాలి, ఈ రాష్ట్రంలో అనేక మంది పిల్లలు చిన్నతనంలోనే గుండె సంబంధిత వ్యాధులకు గురవుతున్నారు అని ఆయనకు వచ్చినటువంటి ఆ గొప్ప ఆలోచన ఆయన కాలంలోనే మూడు వేల మందికి పైగా పిల్లలు బ్రతకగలిగినారు. పదహైదు మంది గుండె మార్పిళ్లే చేసుకోగలిగినారు. స్విమ్స్ యొక్క దుస్థితి ఇంత దారుణంగా ఉంది, ఈ స్విమ్స్ ఆసుపత్రిని ఆధునీకరించాలా అన్నటువంటి అతి గొప్ప ఆలోచన ఆయన చేస్తే, కుచిత ఆలోచనలతో దాన్ని చిదిమేయాలన్నటువంటి ఆలోచన కూటమి ప్రభుత్వానిది. అసలు ఆ చిన్నపిల్లల ఆసుపత్రికి సంబంధించి టీటీడీ నేరుగా నిధుల్ని కాకుండా ఎంత గొప్ప ఆలోచన చేశారంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎంతో కాలంగా పీవీఆర్కే ప్రసాద్ గారు ఈవోగా ఉన్నప్పుడు ఉదయాస్తమాన సేవలకు సంబంధించి ఆయన నిర్ణయించినటువంటి రుసుము, ఆ తర్వాత అది దాదాపు ఎక్కువైనప్పటికీ కూడా కోటి రూపాయలు ఉదయాస్తమాన సేవలకు ఎవరైతే డొనేట్ చేస్తారో ఆ కోటి రూపాయలను ఈ చిన్నపిల్లల ఆసుపత్రి నిర్మాణానికి ఉపయోగించాలన్నటువంటి నిర్ణయం తీసుకున్నది కూడా జగన్మోహన్ రెడ్డి గారే. ఆయన ఆదేశానుసారమే ఆ మూడు వందల యాభై కోట్ల రూపాయల ఖర్చు టీటీడీ మీద పడకుండా నేరుగా ఈ కోటి రూపాయల డొనేషన్ ఒక శుక్రవారం మాత్రం ఒకటిన్నర కోట్ల రూపాయలు, మిగతా ఆరు రోజుల పాటు కోటి రూపాయల డొనేషన్తో ఆ ఖాళీగా ఉన్నటువంటి ఆ ఉదయాస్తమాన సేవల యొక్క ఖాళీలను భర్తీ చేస్తూ ఈ కోటి రూపాయల డొనేషన్తోనే ఈ చిన్నపిల్లల ఆసుపత్రి నిర్మాణం జరగాలని అక్కడ కూడా ఒక సదాశయం జగన్మోహన్ రెడ్డి గారి, ఒక ఉన్నతమైనటువంటి ఆలోచన జగన్మోహన్ రెడ్డి గారు. ఇన్ని మంచి పనులు చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు, అవును మేము ఆయన అన్నట్టుగానే ఇన్ని చేసినటువంటి మంచిని చెప్పుకోలేకపోయినాం. రవింత చేసి కొండంత ప్రచారం చేసుకునేది చంద్రబాబు గారి ప్రభుత్వం అయితే, ఏమీ చేయకుండానే టీటీడీలో అన్నీ చేస్తామని మొత్తమంతా సంస్కరించేస్తున్నామని చెప్పుకునేటువంటి వ్యక్తి గౌరవనీయ బిఆర్ నాయుడు గారు అధ్యక్షుడిదైతే, ఇలా ఏం ఎంతో గొప్పగా చేసినా కూడా ఏమీ చెప్పుకోలేకుండా పోయినటువంటి మేము ఈరోజు చెప్పుకోవాల్సినటువంటి అవసరం వచ్చింది కనుక ఇంత గొప్ప పనులు చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి యొక్క దార్శనికత చూడండి అని తెలియజేస్తున్నా.
స్విమ్స్ హాస్పిటల్ కూడా ఈరోజు
అది హాస్పిటల్ అండి, హాస్పిటల్, ఉమెన్స్ హాస్టల్.
చెప్పండి.
ఈ స్విమ్స్ హాస్పిటల్ ని నిధులు ఇవ్వడానికి కూడా ఈ యొక్క జాతీయ స్థాయి అభివృద్ధి చేస్తామని టీటీడీ చైర్మన్ ఈ రోజు ఒక్క రూపాయి కూడా కేటాయించకపోవడాన్ని ఏ విధంగా చూడాలి?
అసలు స్విమ్స్ ఆసుపత్రి నిర్మాణం యొక్క సంగతి దేవుడెరుగు. స్విమ్స్కు టీటీడీ ఎందుకు ఖర్చు పెట్టాలా, స్విమ్స్ పెట్టాల్సిన పనేముందయ్యా అని అన్నటువంటి మనిషి ఆయన. అంటే మేము ఈ అభివృద్ధి చెయ్యాలా అనేటువంటి ఆలోచనల మీద నిప్పులు చెదురు చెక్కుతూ ఆయన మా మీద అవినీతి ఆరోపణలు చేయటం ద్వారా విషయాన్ని డైవర్ట్ చేసి అభివృద్ధికి ఆటంకం కలిగించేటువంటి ప్రయత్నం చేశాడు. ఈ చిన్నపిల్లల ఆసుపత్రికి సంబంధించి గుండె మార్పిడి అవసరాలని గుర్తించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ హెలిప్యాడ్ నిర్మాణానికి కూడా ఆయన చెయ్యండి అనే ఆదేశం కూడా ఇవ్వటం జరిగింది. ఇది ఆయన చేసినటువంటి గొప్ప విషయం కూడా మనకందరికీ కూడా తెలుసును. మమ్మల్ని తీవ్రంగా వ్యతిరేకించేటువంటి ప్రతీప శక్తులు జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పటికీ కూడా అధికారంలోకి రాకుండా ఉండాలని, రాకుండా పోతేనే మన పబ్బం గడుపుతుంది గడుస్తుంది అనుకునేటువంటి తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీలకు సంబంధించినటువంటి తిరోగామ పార్టీలకు చెందిన వాళ్ళు తప్ప నిజంగా ప్రజల సంక్షేమం పట్ల బాధ్యత కలిగినటువంటి వాళ్ళెవరైనా కూడా జగన్మోహన్ రెడ్డి గారి చేసినటువంటి మంచిని కాదనలేనటువంటి పరిస్థితి. అందులో భాగంగానే జగన్మోహన్ రెడ్డి గారు పదిహేడు మెడికల్ కళాశాలల్ని ప్రభుత్వ సహకారం ప్రభుత్వమే నిర్మించి వాటి ద్వారా కొన్ని వందల మందికి పైగా వైద్య విద్యార్థులను తయారు చేసి డాక్టర్లుగా వాళ్ళందరినీ కూడా పేద ప్రజలకు అందుబాటులో తేవటానికి ఆయన చేసినటువంటి కృషిని గుర్తించకపోగా ఈ పదిహేడు మెడికల్ కళాశాలల మీద విషం చిమ్ముతూ ఆయన హయాంలో ప్రారంభించినటువంటి ఏడు కళాశాలలు మిగతా కళాశాలలు తప్ప మిగతా కళాశాలలన్నింటినీ కూడా ప్రైవేటీకరణ చేయాలనని చంద్రబాబు గారు తీసుకున్నటువంటి నిర్ణయం మీద ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా ప్రజా సంఘాలన్నీ కూడా బగ్గుమంటున్నటువంటి విషయం మనకందరికీ కూడా తెలుసును. జగన్మోహన్ రెడ్డి గారు మొన్న పత్రికా సమావేశంలో ఒక గొప్ప మాటను మాట్లాడడం జరిగింది. పని చెయ్యటమే తెలుసు గాని జగన్మోహన్ రెడ్డి గారికి పేదలకు మంచి జరగాల అన్నటువంటి తపనే తప్ప నేను చేసినటువంటి మంచి నేను దాన్ని డప్పు కొట్టుకొని వాయించుకోవాలా అన్నటువంటి తత్వం ఇసుమంతా లేనటువంటి ఒక సద్గుణమైనటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అందుకే ఆయన చేసినటువంటి మంచి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు అనుభవిస్తున్నప్పటికీ కూడా తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీలు చేసినటువంటి విష ప్రచారం కారణంగా జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి మంచి మరుగున పడింది అన్నటువంటి విషయంలో ఏ రకమైనటువంటి అభ్యంతరాలు లేవు. జగన్మోహన్ రెడ్డి గారు చేసినంత మంచి, జగన్మోహన్ రెడ్డి గారు పేద ప్రజల పట్ల చూపించినటువంటి బాధ్యతాయుతమైనటువంటి ప్రవర్తన ప్రపంచ రాజకీయాలలో ఏ రాజకీయ నాయకుడు, రాజకీయ వేత్త కూడా ఇంత గొప్పగా పనిచేసినటువంటి వ్యక్తి లేడునని ఈ రోజున ప్రజలందరూ కూడా భావించుకోవాల్సినటువంటి పరిస్థితి మనమందరం కూడా చూస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా ఆ పదిహేడు మెడికల్ కళాశాలలే కాకుండా తిరుపతిలో ఒక అద్భుతమైనటువంటి ఆలోచన చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. విభజిత ఆంధ్ర రాష్ట్రంలో ఆనాడు సమైక్య ఆంధ్రప్రదేశ్లో చిన్నపిల్లల కోసమని ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన నీలోఫర్ హాస్పిటల్కు మిన్నగా దాన్ని తలదన్నే విధంగా మనం ఒక గొప్ప వైద్యశాలను నిర్మించాలా అన్నటువంటి సంకల్ప బలంతో ఆయన తిరుపతిలో టీటీడీ వారి ఆధ్వర్యంలో పద్మావతి చిన్నపిల్లల సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ని అధునాతనమైనటువంటి సాంకేతిక పరిజ్ఞానంతో నిర్మించాలా అని తలపెట్టి దానికి అనుగుణంగా మొట్టమొదట ఆయన రెండు వేల ఇరవై ఒకటి అక్టోబర్ మూడవ తారీఖున చిన్నపిల్లల గుండె ఆపరేషన్లకు సంబంధించిన సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ని ఆ రోజున బ్రహ్మోత్సవాల సందర్భంగా ధ్వజారోహం ధ్వజారోహణ సందర్భంగా ఆయన స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించే రోజున స్వామివారిని దర్శించటానికి పూర్వం ఈ చిన్నపిల్లల సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్కు సంబంధించిన ఈ గుండె ఆపరేషన్లకు సంబంధించిన వైద్యశాలను ప్రారంభించిన తరువాత రెండు వేల ఇరవై రెండవ సంవత్సరంలో గుండె మార్పిళ్లు కూడా చేయించాలా అన్నటువంటి ఆయన సూచనతో ఆనాడు టీటీడీ పెద్దలందరూ కూడా కలిసి జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశానుసారం ఆనాడు ఓ అపోలో హాస్పిటల్ యజమానితో మాట్లాడి ఆయన సొంత ఖర్చులు దాదాపు రెండున్నర కోట్లు రెండు కోట్లు ఇచ్చిన కారణంగా దానికి సంబంధించిన సాంకేతిక పరిజ్ఞానాన్ని, సాంకేతిక పరికరాలన్నింటినీ తీసుకుని వచ్చి ఆనాటి నుంచి గుండె మార్పిడులు కూడా టీటీడీ యాజమాన్యంలో ఈ హాస్పిటల్ వైద్యులు అత్యద్భుతంగా రెండు వేల ఇరవై ఒకటి అక్టోబర్ మూడవ తారీఖున ప్రారంభించినటువంటి ఆ చిన్నపిల్లల ఆసుపత్రిలో మా హయాంలో ఆ కేవలం ఆ మూడేండ్ల సమయంలో మూడు వేలకు పైగా ఓపెన్ హార్ట్ సర్జరీలు చిన్నపిల్లలకు చేసినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానిది. రెండు వేల ఇరవై రెండు డిసెంబర్ నెలలో గుండె మార్పిళ్లకు సంబంధించి మొదలుపెట్టినటువంటి ఆ విభాగంలో ఆ కేవలం ఆ ఒకటిన్నర సంవత్సరాల కాలంలోనే పదహైదు గుండె మార్పిడి ఆపరేషన్లను చేయించినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వందైతే, దానికోసమని ఆ రకంగా గుండె మార్పిళ్లకు సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు సాక్షాత్తు సీఎం గారే ఇంటర్ఫియర్ అయి ప్రత్యేక హెలికాప్టర్లు ఆ గుండెను తీసుకుని రావటానికి ఆయన చేసినటువంటి ఏర్పాట్లు అన్నీ ఇన్ని కావు. అందుకే ఆ ఒకటిన్నర సంవత్సర కాలంలోనే పదిహేనుకు పైగా గుండె మార్పిళ్లు జరిగితే, కూటమి ప్రభుత్వం వచ్చి ఇప్పటికి దాదాపు ఒకటిన్నర సంవత్సరం అవుతున్నప్పటికీ కూడా కేవలం ఐదు గుండె మార్పిడి ఆపరేషన్లు మాత్రమే చేశారు వీళ్ళు. ఆనాడు మేము మూడు వేలుగా ఓపెన్ హార్ట్ బాధ్యత రాహిత్యం ఉన్నటువంటి కారణంగా మేం జగన్మోహన్ రెడ్డి గారు దాదాపు మూడు వందల ఇరవై కోట్ల రూపాయలతో పద్మావతి చిన్నపిల్లల సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రిని నిర్మించండి అని ఆయన తీసుకున్నటువంటి నిర్ణయం కారణంగా ఇదిగో ఈ ఆసుపత్రి మా హయాంలోనే దాదాపు ఎనభై శాతానికి పైగా పనులు కూడా పూర్తయినాయి. మిగతా ఇరవై శాతం పనులు ఒకటిన్నర సంవత్సరాల కాలంగా నత్తనడుకున జరుగుతున్నాయి. కేవలం కార్డియాలజీకి సంబంధించి మాత్రమే కాకుండా న్యూరాలజీ, అన్ని రకాలైనటువంటి విభాగాలు తిరుపతిలో సూపర్ స్పెషలైజేషన్ ఉండాలి. తిరుపతిలో చిన్నపిల్లలకు అందరికీ కూడా ఈ రకమైనటువంటి సౌకర్యాన్ని కలిగించాలి అన్నటువంటి ఒక గొప్ప సంకల్ప బలంతో జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఆసుపత్రి నిర్మాణానికి శ్రీకారం చుట్టి తే ఒకటిన్నర సంవత్సరాల కాలంగా అది నత్తనడకన నడుస్తున్నది. దాదాపు నాలుగు లక్షల పదకొండు వేల మూడు వందల ఇరవై ఐదు చదరపు అడుగుల విస్తీర్ణంలో ఉన్నటువంటి ఈ ఆసుపత్రి మూడు వందల ఇరవై కోట్ల రూపాయల నిర్మాణ వ్యయంతో ఆరు అంతస్తులలో దాదాపు పదహైదు విభాగాలు, అందులో న్యూరాలజీ, అనేక నెఫ్రాలజీ, అనేక రకాల గ్యాస్ట్రోఎంట్రాసిస్, అనేక రకాలైనటువంటి విభాగాలు పదిహేనుకు పైగా విభాగాలతో నిర్మించాలన్నటువంటి ఒక గొప్ప సంకల్పం జగన్మోహన్ రెడ్డి గారిది. తెలుగుదేశం కూటమి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి మీద ఆనాడు చిమ్మినటువంటి విషవాయువు ఇప్పటికీ కూడా చిమ్ముతూనే ఉన్నది. జగన్మోహన్ రెడ్డి యొక్క ఆదర్శవంతమైన